Welcome to V1 News Telangana. విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో పాటు తమపై ఆశలు పెట్టుకున్న తమ తల్లిదండ్రుల నమ్మకాలను, ఆశయాలను నెరవేర్చే విధంగా కృషి చేయాలని కోరారు. శుక్రవారం బోధన్ పట్టణంలోని శక్కర్ నగర్ చౌరస్తా ప్రాంతంలో గల శ్రీ సాయి ప్రసన్న పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఆట పాటలతో నృత్యాలు చేస్తూ హోరెత్తించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా చలనచిత్ర రంగ సినీ కళాకారుడు మానం కోటేశ్వరరావు, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షులు సామా నర్సారెడ్డి హాజరయ్యారు. మొదట జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏర్పాటు చేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి మానసిక ఒత్తిడులకు గురి కాకుండా నిబద్ధతతో, క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని సూచించారు. విద్యార్థులు కష్టపడి విద్యను అభ్యసించాలని, విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని తెలిపారు. చదువుతో పాటు వివిధ రంగాల్లో కూడా రాణించాలని కోరారు. సాయి ప్రసన్న పాఠశాల కరస్పాండెంట్ జయప్రకాష్, ట్రస్మా జిల్లా అధ్యక్షుడు ఇందూరు పాఠశాల వ్యవస్థాపకులు కొడాలి కిషోర్ కుమార్, విద్యా వికాస జూనియర్ కళాశాల కరస్పాండెంట్ యార్లగడ్డ శ్రీనివాసరావు, ముత్యాల హరికృష్ణ, మాజీ కౌన్సిలర్లు తూము శరత్ రెడ్డి, శ్రీకాంత్ గౌడ్, పిట్ల సత్యం, ఇమ్రాన్, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
దేశంలో కూడా వారిచ్చే అమూల్యమైన సందేశాలు ఎన్నిటినో మేము మా జీవితంలో గమనించుకొని వాటిని తోటి ముందుకు
R C.
Sai Prasanna high school. శ్రమ, నిబద్ధత, కమిట్మెంట్, ఎల్లవేళలా పిల్లల గురించే ఆలోచన, విద్యా సంస్థను ఏ రకంగా డెవలప్ చేయాలనే తపన, మీకు మాకు మనందరికీ అత్యంత ఆప్తుడైనటువంటి విద్యావేత్త. Sir is looking very smart and very beautiful today. పైన
వార్షికోత్సవానికి చేసినటువంటి స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే విద్యార్థులకు, విద్యార్థినులకు, అలాగే తల్లిదండ్రులందరికీ, ప్రెస్ సోదరులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే గత 23 వసంతాలుగా విద్యార్థులను